హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sarvalakshmi's Vantillu. ఈరోజు వీడియోలో మనం స్వీట్ కార్న్ వడ ఎలా చేసుకోవాలో చూద్దామండి. బయట వర్షాలు పడుతున్నప్పుడు వెదర్ చాలా చల్లగా ఉంది కదండి. అలాంటప్పుడు ఏదన్నా వేడివేడిగా స్నాక్స్ తినాలన్నప్పుడు ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. చేయడం కూడా చాలా ఈజీ. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. చిన్నపిల్లలు అయితే మరీ మరీ ఎంజాయ్ చేస్తుంటారండి, అంత బాగుంటుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, అప్పుడే వేరే వాళ్ళ దాకా కూడా రీచ్ అవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ స్వీట్ కార్న్ వడ ఎలా చేసేయాలో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ పెట్టుకుందాం అండి. ఈ ఆయిల్ వేడయ్యేలోపు మనం వడలు చేసుకోవడానికి మిక్చర్ రెడీ చేసుకుందాం అండి. ముందుగా నేను ఇక్కడ టూ కప్స్ స్వీట్ కార్న్ తీసుకుంటున్నానండి. నేను ఫ్రెష్గా తీసుకుంటున్నాను, మీరు కావాలంటే ఫ్రోజన్వి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇవి మిక్సీలో కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే స్వీట్ కార్న్ వడ చేసేటప్పుడు మనం పచ్చి స్వీట్ కార్న్నే ఇలాగ గ్రైండ్ చేసుకోవాలండి. ఉడికించామనుకోండి, ఆల్రెడీ అందులో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడు చాలా పలచగా వచ్చేస్తుంది, బైండింగ్ అప్పుడు ఇబ్బంది అవుతుంది. అందుకని ఇలాగా పచ్చిదే ఇలాగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న స్వీట్ కార్న్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుందాం అండి. ఇందులోనే మనం ఫస్ట్ కూరలు యాడ్ చేసుకోవాలి. అందుకని నేను ఇక్కడ ఒక సన్నగా తరుక్కున్న ఒక క్యాప్సికమ్ తరుగు వేస్తున్నాను. అలాగే సన్నగా తరుక్కున్న ఒక ఆనియన్ తరుగు వేస్తున్నాను. హాఫ్ క్యారెట్ని ఇలా సన్నగా గ్రేట్ చేసుకున్నది వేస్తున్నానండి. అలాగే మూడు పచ్చిమిర్చి తరుగు వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, అలాగే ఒక ఇంచు అల్లం ముక్క సన్నగా తరుక్కుని వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో మనం స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. దానికోసం ఫస్ట్ ఒక టీ స్పూన్ ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర. బైండింగ్ కోసం నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు శనగపిండి తీసుకుంటున్నానండి. అలాగే పావు కప్పు వరిపిండి తీసుకుంటున్నాను. వరిపిండి వల్ల క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా వాటర్ ఏమీ పట్టవండి మనకి పిండి కలిపేటప్పుడు, ఎందుకంటే స్వీట్ కార్న్లోనే ఉంటుంది కదా కొంచెం తడి, అలాగే మనం ఉల్లిపాయలు కూడా వేసాం కాబట్టి ఇంకా వాటర్ ఏం అవసరం పడదు, దీంతోటే సరిపోతుంది. బాగా అన్నీ కలిసేదాకా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా కలిసేలా కలిపేసుకున్నాను. ఇప్పుడు వీటికి మనం వడ షేప్ ఇవ్వాలండి. ఎలా చేయాలో చూద్దాం. ముందు మనకి ఏ సైజులో చేయాలనుకుంటున్నారో అంత పిండి తీసుకోవాలి.
పిండి తీసుకుని ఫస్ట్ దీన్ని రౌండ్గా చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా రౌండ్ చేసుకుని ఇప్పుడు మనం వడ కట్లెట్ అంటారు కదండి, ఆ షేప్ ఇవ్వాలి. చూడండి, రెండు చేతులు మధ్యలో పెట్టి ఇలా అంటే మనకు ఆ షేప్ వచ్చేస్తుంది. ఈ విధంగా మనం వడల్ని రెడీ చేసుకోవాలి. మొత్తం ఈ మిక్చర్ అంతా కూడా ఇదే విధంగా ఇలా మనం కట్లెట్ లాగా తయారు చేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిందండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న కట్లెట్ని ఒక్కొక్కటిగా వేసుకుని వేయించుకుందాం. ఈ కార్న్ వడల్ని మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలండి. అప్పుడే లోపల నుంచి బాగా వేగి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తుంది. హైలో పెడితే బయట వేగిపోతుంది కానీ లోపల మనకు కుక్ అవ్వదు. అందుకని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఎప్పుడైనా సరే ఈ వడలు వేసిన తర్వాత మనం వెంటనే దాన్ని కదిపేయకూడదండి. ఒక లేయర్ ఫామ్ అయిన తర్వాతే మనం ఇంకొక వైపుకి టర్న్ చేసుకుని వేయించుకోవాలి, లేదంటే విరిగిపోతాయి. చూడండి, మనకి ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. ఇలా మొత్తం అన్నీ కూడా తీసేసుకుని మిగతా కూడా సేమ్ ఇలానే వేయించేసుకోవాలి. ఇలా ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా డ్రైన్ అయిపోతుందని చెప్పి నేను ఇలా ఒకటి పెట్టుకున్నానండి. ఇప్పుడు మిగతా కూడా వేసేసుకుని సేమ్ ఇదే విధంగా వేయించేసుకోవాలి. అంతేనండి, వేడి వేడిగా స్వీట్ కార్న్ వడ రెడీ అయిపోయింది. మీరు అందరూ కూడా చేసుకుని తిని టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.